Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. ఇటు మన స్టేట్ గవర్నమెంట్ నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన రైతుల ఖాతాలో 6,000 రూపాయలు ఎకరానికి, అలాగే 2,000 రూపాయలు వచ్చేసి మన కేంద్రం నుంచి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. జూన్ 25వ తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రెండు పథకాల గురించి మనమైతే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఏదైతే స్కీమ్స్ అయితే ఉన్నాయో స్టేట్ గవర్నమెంట్ నుంచి అవన్నీ మీకైతే రైతుల కోసం చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే రైతుల కోసం వచ్చేసి మన ఛానల్లో చెప్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే గొప్ప శుభవార్తగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అలాగే స్టేట్ గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తున్న విషయం తెలిసిందే కదా. ఆల్రెడీ మన స్టేట్ బోర్డు నుంచి వచ్చేసి దాదాపుగా రైతుల ఖాతాలో రైతు భరోసా పేరిట వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. దాదాపుగా 8 ఎకరాలు కలిగిన రైతులకైతే దాదాపుగా 70% నుంచి 80% ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. మిగతా వాళ్ళకి కొన్ని అనివార్య కార్యాలు ఆపడం అయితే జరిగింది. అలాగే మీ అకౌంట్లో కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆపేస్తున్నారు కాబట్టి సో అలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి ప్రెసెంట్గా. దాని గురించి కూడా మనం అయితే మాట్లాడదాం. ఇప్పుడు మనం తెలంగాణలో PM Kisan సంబంధించిన ఏదైతే 19 విడత అలాగే 20 విడతలు అయితే ఉన్నాయో, సో ఇప్పుడు వచ్చేసి మనకైతే 20 విడత సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఏ విధంగా వస్తుందంటే ప్రతి ఒక్క రైతుకు వచ్చేసి మన దేశంలో ఉన్న వారి కోసం అయితే 2,000 రూపాయలు అయితే ఇస్తున్న విషయం మనందరికీ తెలిసింది కదా. ఆ డబ్బులు అనేది మనకైతే ప్రతి ఒక్క 4 నెలలకు ఒక్కసారి అయితే ఇస్తారు. అంటే సంవత్సరం పాఠంలోనే 3 సార్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇప్పటికే మనకైతే 4 నెలలు అనేది పూర్తి అవ్వడం అయితే జరిగింది కాబట్టి ఇప్పుడు దానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల అవుతున్నాయట. సో హామీ ఇచ్చిన విధంగా ఈ నెల 27వ తారీఖున కొంతమంది అంటున్నారు. అలాగే మన సెంట్రల్ నుంచి వచ్చేసి అఫీషియల్గా వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఈ నెల 29వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఇతర స్టేట్లో ఉన్న వారు కూడా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఇటు రైతు భరోసా వస్తుంది, మళ్ళీ PM Kisan సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతులకైతే జూన్ నెల రాగానే ఏదైతే పంట పెట్టుబడి సాయం కింద డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరి కోసం అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?